Hello guys, welcome to unique cooking videos. ఈరోజు మనం ఆనియన్ ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. అందుకు గ్యాస్ మీద కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఈ జీలకర్ర తాలింపు వచ్చినంత వరకు వేచి ఉండండి. తాలింపు వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా అందులో వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి డీప్ ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ ఒక కప్పు వరకు అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిసేపు కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోండి. ఒక 5 మినిట్స్ వరకు లో సిమ్లో వీటిని వేగనివ్వాలి. డీప్ ఫ్రై వచ్చేంత వరకు వేగనివ్వాలి వీటిని. ఇలా ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకొని వదిలేయాలి. తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు వీటిలో కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం మీరు ఎక్కువగా తినాలనుకుంటే ఇంకో టేబుల్ స్పూన్ కూడా వేసుకోండి, లేదా తక్కువ తినే వాళ్ళైతే 2 టేబుల్ స్పూన్ వరకు సరిపోతుంది, వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వాటిని ఒకసారి కలుపుకోండి. అలాగే ధనియాల మసాలా కూడా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఒక 2 మినిట్స్ ఇలా మూత పెట్టుకొని వదిలేసిన తర్వాత మూత తీసుకొని కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా కొంచెం వేసుకోండి. కలుపుకొని ఒక్కొక్క ఎగ్గుని పగలగొట్టుకుంటూ అందులో వేసుకోవాలి. నేను 2 ఎగ్స్ తీసుకున్నాను. మీరు ఎక్స్ట్రా తీసుకున్నా మీ ఇష్టం అండి. ఎక్కువ కావాలనుకుంటే 3 ఎగ్స్ వరకు తీసుకోండి. ఇలా 2 ఎగ్స్ని పగలగొట్టుకొని అందులో వేసుకోవాలి.
వీటిని కలపకుండా అలా మూత పెట్టి 2 మినిట్స్ వరకు వదిలేయాలి. తర్వాత మూత తీసుకొని మనం పగలగొట్టుకున్న ఎగ్స్ని 3 కానీ 4 పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం ద్వారా అంటే మనం ముందు ఎగ్ పగలగొట్టుకొని అలా మూత పెట్టుకోవడం ద్వారా మనకేమవుతుందంటే ఎగ్ అనేది ఆనియన్స్లో మొత్తం కలవకుండా ఉంటుందండి. అంటే ఎగ్ అనేది మనకు నీసు వాసన రాదండి. ముక్కలు ముక్కలుగా అలా వేసుకోగానే కలుపుకోవడం వల్ల ఎగ్ అనేది మనకు నీచు వాసన వస్తుంది. ఇలా నేను చూపించిన విధంగా పగలగొట్టుకొని కొద్దిసేపు వెయిట్ చేసి 3 పీసెస్ 4 పీసెస్ అట్లా చేసుకొని తిప్పి వేసుకుంటే స్మెల్ రాదు. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. రైస్లో తింటే చాలా బాగుంటుంది. పీసెస్గా ఒక్కొక్క ముక్క తీసుకుంటూ ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు వదిలేయండి. తర్వాత కర్రీని ఒకసారి మొత్తం కలుపుకోండి. చూసారా, పీసెస్ పీసెస్గా బాగుంది. ఇలా చేసుకోవడం వల్ల ఆనియన్స్కి అదంతా పొడి పొడిగా ఉండకుండా ఎగ్ ఇలా ముక్కలు ముక్కలుగా బాగుంటుంది టేస్ట్. అంతే అండి. ఇలా అన్నంలో ముద్దకు ఒక పీస్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టుకొని ఒక 1 మినిట్ వరకు అలా వదిలేసేయండి గ్యాస్ మీద లో సిమ్లో. తర్వాత మూత తీసుకొని కర్రీ మొత్తం ఒకసారి కలుపుకోండి. చూస్తున్నారా పీస్ ఎంత బాగుందో? అంతే అండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోండి. చాలా టేస్టీగా ఉంది కదండి, చూస్తుంటేనే నోరు ఊడిపోతుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి.